Welcome to our channel. ఒకానొకప్పుడు సంస్కృత భాష రాజభాషగా రాజ్యమేలింది. ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయలు రాజుగా పరిపాలించాడో మన దేశాన్ని, అప్పుడు తెలుగు భాష కూడా వచ్చింది. తెలుగు భాషే కాదు, ప్రపంచ భాషలన్నిటికీ కూడా మూలం ఏది అంటే సంస్కృత భాషే. జనని సంస్కృతంబు సర్వభాషలకు అని చెప్పాడు మహాకవి శ్రీనాథ మహాకవి. శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో అయ్యలరాజు రామభద్రుడు, శ్రీనాథుడు, పింగళి సూరన, నంది ముక్కుతిమ్మన, తెనాలి రామకృష్ణుడు, ఈ రకంగా ఎనిమిది మంది కవులు, అష్టదిగ్గజాలు. వారు సహస్రావధానం, అష్టావధానం, మహాసహస్రావధానంలో చాలా గొప్పవాళ్ళు. వాళ్ళల్లో రామకృష్ణ కవి హాస్యకవి అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు. ఆయనకి హాస్యం అంటే ఇష్టం, నవ్వుతూ నవ్విస్తూ ఉండేటువంటి వాడు ఎప్పుడూ కూడా. ఆయన చుట్టూ ఆయన రాసినటువంటి పుస్తకాలన్నీ, పద్యాలన్నీ కూడా ఏ విధంగా ఉండేయంటే అవి హాస్యభరితంగా మాత్రమే ఉన్నాయి, హాస్యభరితంగా ఉన్నాయి అవన్నీ కూడా. అందుకని ఆయన హాస్యకవి అనే పేరు వచ్చింది. కానీ మనసులో ఉంది ఏమని, మిగిలిన శ్రీనాథుడిలాగా గొప్పవాడు కావాలి అని. ఈయనకేం జరిగిందంటే అప్పుడు ఒక మునీశ్వరుడు ఆయన కాళీమాత మంత్రాన్ని ఉపదేశించి అమావాస్య అర్ధరాత్రి పూట కాళీమాత ఆలయంలో వెయ్యి నూట ఒక్కసారులు ఈ కాళీమాత మంత్రాన్ని జపించు, నీకు అమ్మవారు ప్రత్యక్షమవుతుంది, కాళీ ఉపాసన చెయ్యి, అమ్మవారు ప్రత్యక్షమైన తర్వాత ఆమెను అడిగితే నీ ఆమె నీవు అడిగింది ఇస్తుంది ఆమె అని చెప్పాడు. ఇంకంతే, ఇంకా మనవాడు వెళ్ళాడు కాళీమాత ఆలయానికి వెళ్ళి అమావాస్య అర్ధరాత్రి పూట వెయ్యి నూట ఒక్కసార్లు జపించాడు ఆ మంత్రాన్ని. కాళీమాత ప్రత్యక్షమైంది. ఎలా ప్రత్యక్షమైంది? కళ్ళు సూర్యుళ్లాగా ఉన్నాయి, రెండు కళ్ళు సూర్యనేత్రాలు, భయంకరమైన నాలుక మొత్తం చాచింది కాళీమాత, తలక నిండా కూడా తల పుర్రెలు, భయంకరమైనటువంటి ఆకారం ఆ విధంగా ప్రత్యక్షమైంది. ఆ ఆకారాన్ని చూసి నిజానికి ఎవరైనా గుండె పగిలి చస్తారనమాట. ఆ ఆకారాన్ని చూస్తే మహాశక్తి స్వరూపం. ఈయనేం చేశాడు? పగ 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 నవ్వాడు ఆమెను చూసి. ఇప్పుడు ఆమె కోపం వచ్చింది. చూడండి, ఎందుకు కోపం వచ్చింది ఆమెకు? నన్ను చూసి ఎవరైనా కానీ, ఈ ఆకారాన్ని చూసి ఎవరైనా కానీ భయపడతారు, అటువంటిది వీడు నన్ను చూసి నవ్వుతున్నాడు అని ఆమె కోపం వచ్చింది. కోపం వచ్చి ఆమె ఏం చేసిందో తెలుసా? అడిగింది ఆయన్ని, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. అప్పుడు ఈయన ఒకే ఒక కారణం చెప్తాడు. అమ్మా, నీవు కోప్పడను బాధపడను అంటే చెప్తాను అని చెప్పాడు. నేను కోప్పడను చెప్పరా అని చెప్పింది. అప్పుడు చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? మేం మానవులం కదా, మేం మానవులం కాబట్టి మాకు జలుబు చేసిందనుకో, ఒకటే ముక్కు రెండే చేతులుంది, చీదుకుంటాము. మరి నువ్వు చూడబోతే వెయ్యి శిరస్సులు, వాడికి రెండు వేల ముక్కులు, మళ్ళీ మళ్ళీ అన్ని ఆయుధాలు, ప్రతి చేతిలో కూడా ఆయుధాలు ఉన్నాయి, కత్తులు, కటార్లు, గండ్రగొడ్డళ్ళు అన్నీ, ఏ చేయి కూడా ఖాళీ లేదు. మరి ఇన్ని ఆయుధాలు ఉన్నాయి నీకు, నీకు కూడా చలికాలమో వర్షాకాలమో వచ్చినప్పుడు జలుబు చేసిందనుకో, ఆ వెయ్యి ముక్కల నుంచి వచ్చేటప్పుడు అప్పుడు ఏ విధంగా నువ్వు చీదుకుంటావు? చూడండి ఏమడిగాడు అంటే ఆమె మీదనే జోకేసాడనమాట. అప్పుడు ఆమె పాపం మనస్సులో ఆనందపడుతున్నట్టు కూడా పైకి కోపాన్ని ప్రదర్శించింది. ఒరే, నువ్వు నా మీద నువ్వు ఈ విధంగా చేస్తావా, కాబట్టి నేను ఇప్పటి నుంచి వికట కవి అంది. ఈయనకు ఆ వికట కవి అనేటువంటి పదం అనేటువంటిది అర్థం కాలేదు చిట్ట చివరికి. ఏమో అమ్మ మా అమ్మా నాన్న వాళ్ళు పెట్టినటువంటి రామకృష్ణ అనేటువంటి పదం పలకటానికి చాలా కష్టంగా ఉంది. నీవు పెట్టినటువంటి ఈ వికట కవి చాలా బాగుంది. చూడండి ఏమన్నాడు, ఈ వికట కవి అనేటువంటిదే చాలా బాగుంది అని అన్నాడు, ఇదే బాగుంది అన్నాడు. అప్పుడు ఆమె నవ్వి చెప్పిందనమాట, ఒరే వికట కవి అంటే ఏంది తెలుసా, పరమ మూర్ఖుడా అని అర్థం. నువ్వు రాసేటువంటి పద్యాలని పండితులు కాదు పామరులు తప్ప ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు అది అంది. మళ్ళీ కాళ్ళ మీద పడి ఏడ్చాడనమాట. అప్పుడు ఆమె చెప్పింది, నీకు ఎప్పుడైతే ఇబ్బంది వస్తుందో అప్పుడు నన్ను స్మరించు, నేనొచ్చి నీ ఇబ్బంది తీరుస్తాను అని హామీ ఇచ్చిందనమాట. ఇంకా అక్కడి నుంచి ఆయన రాసినటువంటి కావ్యాలన్నీ కూడా ద్విపద కావ్యాలు, రెండు రకాలు రెండు అర్థాలు వస్తాయన్నమాట. ఆ విధంగా రచించినటువంటి వాడు తెనాలి రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ అమ్మ ఆత్మశాంతి కోసం పాపం ఆయన బంగారు పండ్లు ఇస్తుంటే ఈయన కూడా వీళ్ళ అమ్మ ఆత్మశాంతి కోసమని ఈయన వాతలు వేయడం మొదలుపెట్టాడు. ఆయన చిట్ట చివరికి మరణశిక్ష విధించారు. ఆ పరిస్థితుల్లో అమ్మవారిని స్మరించాడు. ఆమె సాకలివాడి రూపంలో వచ్చి ఆయన్ను రక్షించిందనమాట. అప్పుడు అప్పుడు ఆ అప్పుడు ఆ పరిస్థితులలో అదేవిధంగా ఈ విధంగా ఆయన గురించి ఎన్నో కావ్యాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి శ్రీరామకృష్ణుడు యొక్క మంత్ర బలం చేత గొప్ప మహనీయుడైనటువంటి వాడు ఈ తెనాలి రామకృష్ణ కవి. కాబట్టి భేతాళ కథలు, తెనాలి రామకృష్ణ కథలు, ఇటువంటివన్నీ కూడా మనం చదివినట్లయితే మన అజ్ఞానం అనేటువంటి తొలగిపోతుంది అంటంలో సందేహమే లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. మన వీడియోలన్నీ కూడా ఏ టైంలో పడితే ఆ టైంలో చూడొద్దు. ఏ టైంలో చూడాలి అంటే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో ప్రశాంతంగా నిద్రపోయేటువంటి సమయంలో కానీ, లేకపోయినట్లయితే ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూసినట్లయితే ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. నేను చెప్పినందుకు మీరు చూసినందుకు ఉపయోగం ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు చూసినట్లయితే మధ్యలో ఏ ఒక పనులు వస్తుంటాయి. ఆ పనులు వచ్చినప్పుడు మీకు వీటి మీద ధ్యాస అనేది ఉండదన్నమాట. అన్నీ ఆధ్యాత్మిక పరంగానే మనం చెప్పేది. కానీ అప్పుడప్పుడు కొంతమంది ఫోన్లు చేసి చెప్పారు, భేతాళ కథలు, విక్రమార్క కథలు, తర్వాత మహాకవులు పండితులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా చెప్పండి సార్ అన్నారు అనమాట. అందుకని వాళ్ళని గురించి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి please subscribe our channel Pullapantula Ramamurthy, P U L L A P A N T H U L A M U R T H Y. అంటే ప్లీజ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో మహాకవీశ్వరుని గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.